సర్వోన్నతుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 మార్చి 13వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా సువార్త 12వ అధ్యాయం 49, 50 వచనములు మనము చూడగలిగితే, నేను భూమి మీద అగ్నివేయ వచ్చితినని, అది ఇదివరకే రగులుకొని మండవలెనని ఎంతో కోరుచున్నాను. అయితే నేను పొందవలసిన బాప్తిస్మమున్నది, అది నెరవేరు వరకు నేనెంతో ఇబ్బంది పడుచున్నాను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే యేసుక్రీస్తు ఆరోహణము కాకమునుపు పరిశుద్ధాత్మను పొందుకొనుడి అని తన శిష్యుల మీద ఊదినను ఆయన ఇంకనూ మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు. యోహాను 7:39 ఆ మీదట మీరు చదువుకొనండి. బుద్ధిపూర్వకముగా పాపము చేయువారు పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తూ ఉంటున్నారు. పాత నిబంధన కాలమందు బలులు అర్పణల ద్వారా చిందింపబడిన రక్తము ప్రజల పాపములను కప్పివేసేనే గాని తుడిచివేయలేదు గనుక ఆత్మ వారిలో శాశ్వతంగా నివసించలేదు. శిలువ శ్రమలు, మరణము, పునరుత్థానము తరువాత మేడగదిలో శిష్యులు కనిపెట్టి ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ కుమ్మరించబడగలిగాది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, పరిశుద్ధాత్మ ద్వారా మనము ఆసక్తిగా ప్రార్థించగలము. అందుకనే మనము పరిశుద్ధతను కూడా కాపాడుకునేవారుగా ఉండాలి. పరిశుద్ధాత్మ ద్వారా సాతాను యొక్క పోరాటములన్నిటినీ కూడా జయించగలం. వరద వలె శత్రువు వచ్చినప్పుడు ఆత్మ తానే మన పక్షమున అది ధ్వజమెత్తును. యెషయా 59:19 ఆ మీదట మీరు చదువుకొనండి. కావున ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడే వ్యక్తిగా ఉండాలి. బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను క్రీస్తును గూర్చి ఈ విధంగా చెప్పగలిగాడు.
ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ నీకు బాప్తిసమిచ్చును అని. నిజమే, ఆత్మాభిషేకము అగ్ని అభిషేకముగా నున్నది గనుక దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులమగుచూ ఉంటున్నాము. ఎఫెసీ 6:16 మనము చదువుకుంటే అర్థం కాగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆత్మ అభిషేకమే అగ్ని అభిషేకంగా ఉంటున్నది. దుష్టుని అగ్నిబాణాలన్నిటినీ కూడా ఆర్పేటువంటి శక్తి ఉంది అని మనం గ్రహించాలి. కాబట్టి మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబములో మనం దేవునికి ఎప్పుడైతే ఆయన ఇష్టానుసారంగా మనము జీవించడం అనేది జరగగలుగుతుందో, ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం అనేది మనకులో ఉండడం అనేది జరగగలుగుతుంది. అయితే ఆత్మ ఎక్కడైతే ఉండడం జరగగలుగుతుందో అక్కడ స్వాతంత్రం అనేది ఉండగలుగుతుందని 2 కొరింథీ 3:17 మనము చూడగలం. అందుకనే ఈరోజు దేవుని బిడలైన మనం మన జీవితంలో ఎన్ని వ్యసనాలు ఉండినా, శాపమనేది ఉండినా, ఇబ్బందులనేవి ఉండినా, పరిశుద్ధాత్మే వాటన్నిటి నుంచి కూడా మనకు విడుదల కలిగించి ఎంతగానో మనను ఆదరించి నడిపించడం అనేది జరగగలుగుతుంది. ఈరోజు దేవుని బిడలైన మనం గాయం కలిగిన పరిస్థితుల్లో మనముండినా మనము దేవుని యొద్దకు వచ్చువారుగా ఉండాలి. ఆయన వద్దకు వచ్చేటువంటి వారిని ఏమాత్రం కానీ ఆయన త్రోసివేయనని యోహాను 6:37 చూడగలము. పాప క్షమాపణ, శరీర స్వస్థత, ఆత్మాభిషేకం పొందుటయే యేసుక్రీస్తు యొద్దకు మనము రావాలి. ఆయన మన గాయాలను మాన్పటానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. కావున మన ఎడల దేవునికి ఉన్నటువంటి ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక పరిపూర్ణమైనటువంటి నెరవేర్పులో తప్పనిసరిగా జరిగించటానికి మన దేవుడు మన మధ్యన బలవంతుడైన దేవుడై ఉంటున్నాడు. కాబట్టి మనం పరిశుద్ధాత్మ ద్వారా నింపబడినప్పుడే మన యొక్క జీవితంలో గొప్ప ఆదరణ మనకు దొరకడం అనేది జరుగుతుంది. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. దేవా, పరిశుద్ధాత్మ అనేటువంటిది అగ్నికి నా తండ్రి పోల్చబడినట్లుగా మేము చూస్తుంటున్నాము. నిజమే, దుష్టుని అగ్ని బాణములన్నిటినీ కూడా ఆర్పబడటానికే దేవా ఆ యొక్క పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం అనేది తండ్రి మీరు మాకివ్వగలిగారు. అందును బట్టి స్తోత్రములు. పరిశుద్ధాత్మ యొక్క అనుభవాలు మేము పొందుకుంటూ తండ్రి మా జీవితపు యొక్క భవిష్యత్తు దేవ శక్తితో కాక బలముతో కాక ఆత్మ ద్వారానే సమస్తము జరుగుతుందని తెలియపరిచిన దేవా తండ్రి మీ ప్రతి వాక్కును నా తండ్రి మా జీవితంలో ఒక పరిపూర్ణమైనటువంటి తండ్రి నెరవేర్పులోనికి రావటానికి సహాయం చేయండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడను మీ సంపూర్ణమైన ఆత్మ అభిషేకముతో మీరు అభిషేకించి నడిపించుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.